నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, sundilla క్షేత్రం వెనక దాగున్న రహస్యాలు మా కోసం తెలియజేయండి గురుగారు.
చాలా చక్కని విషయం చెప్పావమ్మా. ప్రస్తుతం ఈ క్షేత్రం మనకు గోదావరిఖని ఏదైతే ఉందో తెలంగాణ ప్రాంతంలో గోదావరిఖని అని ఒక ఊరుంది. అది ఒకప్పుడు కరీంనగర్ జిల్లా.
ఓకే.
ఈ గోదావరిఖని ప్రాంతానికి సమీపంలో sundilla అనేటటువంటి ఊరుంది. అయితే గౌతమ మహాముని తపస్సు చేసినటువంటి క్షేత్రం అది. గోదావరి నది పరివాహక ప్రాంతంలో గౌతమ మహాముని తపస్సు చేస్తున్నాడు. అయితే ఒకానొక సమయంలో గౌతమ మహర్షి తపస్సు చేస్తూ ఉండగా ఆయన ఎక్కడైతే తపస్సు చేస్తున్నాడో అక్కడ అతనికి వేడి సెగలు తగులుతూ ఉన్నాయన్నమాట. ఈ ప్రదేశంలో ఎందుకింత వేడిగా ఉంది అని ఆలోచిస్తూ ఉండగా ఆకాశవాణి, స్వామి యోగాగ్ని నీకు తగులుతుంది గౌతమ మహర్షి అని చెప్తుందన్నమాట.
ఓకే. ఓకే.
అప్పుడు ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యోగ నరసింహస్వామి రూపంలో కూర్చొని నిరంతరం ధ్యానము తపస్సు చేసుకుంటూ ఉంటారన్నమాట. అయితే గౌతమ మహాముని ఆ నరసింహస్వామిని ప్రసన్నం చేసుకొని స్వామివారిని అప్పటి వరకు కూడా భూమి లోపల ఉన్నటువంటి స్వామివారిని పైకి తీసి, మీరు ఇక్కడే కలియుగాంతం వరకు కూడా ఉండాలి, అలానే భక్తులను అనుగ్రహించాలి అని ఆ యోగ నరసింహస్వామిని ప్రసన్నం చేసుకోవడం జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి ఆ స్వామివారు ఈ sundilla క్షేత్రంలో గోదావరి పరివాహక ప్రాంతంలో ఉంటాడనమాట.
ఆ గుడికి వెళ్తే ఎలాంటి మోక్షం కలుగుతుంది గురుగారు?
అసలు ముందు ఆ గుడి గురించి ఒక ప్రత్యేకత చెప్తా. స్వామివారు నిత్యము పరిశుద్ధుడు, అంటే తన మనస్సు దేహం కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్తాడన్నమాట నరసింహస్వామి వారు.
ఓకే.
అందుకే ఆ దేవాలయంలోకి భక్తులు వెళ్ళాలి అంటే బయట ఒక బావి ఉంటుంది. ఆ బావిలో స్నానం చేసి పరిశుద్ధంగానే లోపలికి వెళ్ళాలి. ఒకవేళ అలా కాకుండా ప్రయాణం చేసేటప్పుడు అవి ఇవి తొక్కుకుంటూ, దారిలో తినుకుంటూ, హోటళ్ళలోనో ఎక్కడో తినుకుంటూ, బాత్రూమ్ పోసి కాళ్ళు చేతులు కడుక్కోకుండా వచ్చిన, ఇంకేమన్నా పాన్లు గుట్కాలు తినుకుంటూ వచ్చిన వాళ్ళు అది దాటి గుడి లోపలికి, ప్రధాన గుమ్మం దాటి గుడి లోపలికి రాగానే కళ్ళు తిరిగి పడిపోతారు.
అవును, వెళ్తూ ఉంటారు చాలామంది.
అలా ఎంతోమంది మీరు ఇప్పుడు ఈరోజు వెళ్ళినా కానీ ఎవరో ఒకరు ఖచ్చితంగా కళ్ళు తిరిగి పడిపోవడం మీరు చూస్తారు గుళ్ళో.
ఓకే. అలాంటి తప్పులు చేస్తే కళ్ళు తిరిగి పడిపోతారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా మనస్సు శరీరం రెండు పవిత్రంగా ఉంచుకోవాల్సిందే. అందుకే బయటకు వెళ్ళి ఆ బావిలో స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రములను ధరించి ఆ దేవాలయంలోకి వెళ్ళాలి.
ఓకే.
స్వామివారు అంతటి శక్తివంతుడు. ఇక భూతప్రేత పిశాచాలు కానీ, ఆదివ్యాధి జ్వరాదులు కానీ, విశేషించి మృత్యుభీతి, క్యాన్సర్సు, కొద్ది రోజుల్లో వీళ్ళు చనిపోతారు అనేటటువంటి మరణానికి సంబంధించినటువంటి విషయాలు వార్తలు ఉన్న అలాంటి వ్యాధులను కూడా స్వామివారు నయం చేసినటువంటి సందర్భాలు ఉంటాయి.
ఓకే.
అంతేకాకుండా కొంతమందికి భయంకరమైనటువంటి భయం ఉంటుంది, రీజన్ ఉండదు, మనసులో ఎప్పుడు చిక్కులు, చికాకులు, అలజడి ఇదంతా కూడా ఉంటుంటాయి. ఇంతేకాకుండా ఎవరైనా మన మీద భూతప్రేత పిశాచాలు లేదా చేతబడులు లాంటివి ప్రయోగాలు మన మీద చేశారు అనేటటువంటి అనుమానం ఉన్నా, లేదా ఒకవేళ అలాంటి ప్రయోగాలు జరిగి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నా, వాళ్ళు ఆ దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించిన మాత్రంతోనే అక్కడే పడిపోతారు. అందరి ముందర ఆ భూతప్రేత పిశాచాలు కానీ అవన్నీ వాళ్ళని విడిచిపెట్టి గుడి నుంచి బయటికి పారిపోవడం చూస్తుంటాం అన్నమాట.
ఓకే.
అంత శక్తి స్వామివారు. ఎవరెవరికి ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చేటటువంటి దివ్యక్షేత్రం ఈ క్షేత్రం. గోదావరిఖని దగ్గర sundilla అని అద్భుతమైనటువంటి నరసింహస్వామి వారి క్షేత్రం ఇది. ఈ క్షేత్రములో నిత్యము కూడా వేద మంత్రములతోని స్వామివారికి అర్చన పూజాధికాలు జరుగుతూ ఉంటాయి. ఆ స్వామివారికి పానకం అంటే వడపప్పు పానకం స్వామివారికి చాలా ఇష్టం, బెల్లం పానకం. ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం బెల్లం పానకాన్ని స్వామివారికి నివేదన చేయడం వల్ల మనకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయి.
ఓకే. చాలామంది ఏవేవో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు, హాస్పిటల్స్కి చాలా డబ్బులు పోస్తూ ఉంటారు, కానీ ఇలాంటి క్షేత్రం ఎవరికి తెలియదు నాకు తెలిసి.
అవునండి, అందుకే చెప్తున్నాను, ఇవన్నీ కూడా మన తెలంగాణ ప్రాంతంలో మన చుట్టూ ఉన్నటువంటి దేవాలయాలు. మనం వీటిని కాపాడుకోలేక వీటిని కనుమరుగైపోయేలా మనమే చేసుకుంటున్నాం. వాటి ఉనికిని చాటాలి, జనాలకు తెలియని వాళ్ళకు చెప్పాలి. అప్పుడే ఆ దేవాలయాలు అభివృద్ధి చెందుతాయి, ఆ దేవాలయాల యొక్క క్షేత్ర మహత్యము అభివృద్ధి చెందుతుంది. తద్వారా మనకు ఎక్కడనో ఎక్కడెక్కడికో వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదండి. మన ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయాలకు మనం ఇచ్చేసుకున్నా సరిపోతుంది.
ఓకే గురుగారు, ఎంతో చక్కటి పుణ్యక్షేత్రం గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.